Welcome to our channel. నేను మీ Allam Nagaraj advocate. Domestic violence case అంటే ఏంటిది? గృహ నిర్బంధ చట్టం అనేది ఒకటి ఉన్నది. దీన్ని తీసుకొచ్చినటువంటి క్రమంలో డౌరీ హరాస్మెంట్ కేసు పెట్టిన తర్వాత కూడా అత్తమామ ఇంట్లో ఒక కోడల్ని కానీ, ఒక భార్యను కానీ, ఒక మహిళను వేధిస్తే ఈ గృహహింస చట్టం కింద కేసు నమోదు చేయొచ్చు. దీని ద్వారా ఖచ్చితంగా ఆ కేసుకు నంబర్ చేయడం, తర్వాత నోటీసులు ఇవ్వడం. నోటీసులు ఇస్తే దాంట్లో ఎట్లా పెడతారు ఈ ఆడోళ్ళు అనే క్రమంలో ఈ పిటిషన్లో ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరిపైన కూడా పిటిషన్ ఇవ్వచ్చు. కానీ కోర్టు వారు వారికి డిశ్చార్జ్ పిటిషన్ అని భర్త తరపున వాళ్ళు అడ్వకేటు వీళ్ళందరూ ఎవరెవరు ఉన్నారు అనే క్రమంలో డిశ్చార్జ్ పిటిషన్ కనుక వేసుకుంటే మేము వేసిన DVC పిటిషన్కి ఎవరిపైన ఛార్జ్ ఫ్రేమ్ చేయాలి, ఎవరిపైన ఈ పిటిషన్ మెయింటైనబుల్ అవుతుందో చూసి మిగతా వారిని కూడా డిలీట్ చేసే క్రమంలో డిశ్చార్జ్ పిటిషన్ అనేది ఒకటి ఉంటుంది. అది కోర్టు ఎవరైతే భార్య అనేటామె DVC భర్త పైన, భర్త కుటుంబ సభ్యులపైన పెడితే దాన్ని డిశ్చార్జ్ పిటిషన్ వేస్తే దాంట్లో వాళ్ళ పేర్లు తొలగించడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు కనుక అంటే DVCలో మెయింటెనెన్స్ కూడా అడగచ్చు. అంటే భార్య భర్త పైన, వాళ్ళ కుటుంబ సభ్యుల పైన, అత్తమామ పైన, వీళ్ళందరిపైన వేసిన కేసుల పైన కూడా మెయింటెనెన్స్ కూడా అడగచ్చు. అంటే మెయింటెనెన్స్ కేసు సపరేట్ వేసుకోవచ్చు, DVCలో కూడా అడగచ్చు. ఈ DVC కేసులో కూడా మెయింటెనెన్స్ పిటిషన్ వేస్తే కనుక ఖచ్చితంగా జడ్జి గారు ఆ పిటిషన్ను విచారించి ఆ భర్తకు, భర్త కుటుంబ సభ్యులకు డైరెక్షన్ ఇచ్చి ఈ మెయింటెనెన్స్ ఇంత కట్టాల్సిందిగా ఉత్తర్వులు జారీ చేస్తే వెంటనే కట్టాల్సిందే. ఒకవేళ కట్టకపోతే ఖచ్చితంగా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా అతన్ని జైలుకు కూడా పంపించడం జరుగుతుంది. అందుకని DVC అనే ప్రామాణికం ఏదైతే ఉన్నదో, ఒకవేళ నిజాయితీగా పిటిషన్ కనుక ఆ పిటిషన్లో ఎటువంటి తప్పుడు ఇన్ఫర్మేషన్ లేదు, DVC ఆమెకు అత్తవారింట్లో శారీరకంగా మానసికంగా వేధింపులు జరిగితే ఈ పిటిషన్ వేసుకోవచ్చు. ఒకవేళ తప్పుడు పిటిషన్ కనుక వేస్తే ఆమె కరెక్ట్ ఆ పిటిషన్ను ఎస్టాబ్లిష్మెంట్ చేయకపోతే, అంటే ప్రూవ్ చేయలేకపోతే ఖచ్చితంగా భర్త ఆమె పైన పిటిషన్ ఖచ్చితంగా వేయచ్చు. ఆమె ఎవరన్నా విట్నెసెస్ను కూడా ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళపైన కూడా పోలీస్ స్టేషన్లో దరఖాస్తు చేయొచ్చు, న్యాయస్థానాలకు కూడా నేరుగా దరఖాస్తు చేసి ఆమె పైన కూడా క్రిమినల్ కేసు పెట్టుకోవచ్చు. ఈ విధమైన అవకాశం కూడా చట్టం కల్పించబడ్డది. భర్తలు, ఆ భర్త కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయొచ్చు. Thank you.